సోషల్ మీడియాలో గత రెండు రోజులుగా నడుస్తున్నటువంటి వ్యవహారం ఏమన్నా ఉంది అంటే కారణజన్ముడు, బజ్జీలు, ఈ రెండు పదాలు బాగా వినబడుతున్నాయి. కారణజన్ముడు, బజ్జీలు వర్సెస్ జిలేబీ, దాన్ని మర్చిపోయా, జిలేబీ కూడా. ఈ మూడు పదాలు మాత్రం సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఈ కారణ జన్ముడేంటి, ఈ బజ్జీలేంటి, ఈ జిలేబీ ఏంటి అనేసి ఒకసారి తెలుసుకుంటే చాలా వ్యవహారమే ఉందండో ఇది వెనక. సోషల్ మీడియాలో అప్పుడప్పుడు గమ్మత్తైన చర్చలు కూడా నడుస్తూ ఉంటాయి. ఆ చర్చలు ఎందుకు మొదలయ్యాయో, ఎలా ముగుస్తాయో ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి. ఇలాగే గత వారం నుంచి నందమూరి అదేవిధంగా మెగా అభిమానుల మధ్య ఎవరు కారణజన్ముడు, ఎందుకు కారణజన్ముడు అయ్యాడు అనే చర్చ బీభత్సంగా నడుస్తుంది. గతంలో దివంగత సీనియర్ ఎన్టీ రామారావు గారి వద్ద పనిచేసినటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన్ను పొగుడుతూ కొన్ని యూట్యూబ్ ఛానల్లో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. రోజుకి నలభై మిరపకాయ బజ్జీలు తినేవారు కాబట్టి ఆయన కారణజన్ముడు అయ్యాడు. ప్రతిరోజు తెల్లవారుజామునే రెండు నాటుకోళ్ళు ఉడికించుకొని తినేవారు కాబట్టి కారణజన్ముడు అయ్యాడు అనేసి దివంగత ఎన్టీ రామారావు గారిని ట్రోల్ చేస్తున్నారు కొంతమంది. దానికి తగ్గట్టుగానే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతున్నాయి. మనం చూస్తున్నాం గత వారం నుంచి. కొంతమంది నెటిజన్లు ఈ బజ్జీ ఛాలెంజ్లను లైవ్లో చేసి మరింత వినోదాన్ని కూడా అందిస్తున్నారు. దీంతోనే సీనియర్ ఎన్టీ రామారావు గారిని ట్రోల్ చేయడం దారుణం అనేసి, దీని వెనుక మెగా అభిమానులు ఉన్నారని చెప్పేసి ఆగ్రహించి మెగాస్టార్ చిరంజీవికి జిలేబీలు ఇష్టమని ఆయన జిలేబీలు తినే ఏఐ ఫోటోలను కూడా నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ చేస్తున్నారు. ఇలా అభిమానుల మధ్య చర్చ కాస్త కులపరమైనటువంటి తగాదాలకు దారితీస్తుంది. నందమూరి అదేవిధంగా మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఏదైతే ఉందో ఆ వారు కాస్త కాపు వర్సెస్ కమ్మ కుల వారుగా మారిపోతుంది. ఈ ట్రోల్స్ వల్ల తాము అభిమానించే వ్యక్తుల గౌరవం తగ్గిపోతుందని చెప్పేసి అభిమానులు మర్చిపోతున్నట్టుగా కనిపిస్తుంది. మొదట సరదాగానే ప్రారంభమైనటువంటి ఈ ట్రోలింగ్ తర్వాత వ్యక్తిగత దాడులకు దారితీసే ప్రమాదం కూడా ఉంది. గతంలో మనం ఎన్నో సందర్భాల్లో చూసాం, అభిమానుల మధ్య గొడవల వల్ల అభిమానులు చనిపోయిన సందర్భాలు బోల్డ్ బోల్డ్ అని చూసాం మనం. వీటిని కట్టడి చేయడం అనేది ఎవరి చేతుల్లో లేకపోయినా సరే కనీసం నాయకులైనా హీరోలైనా ఇలాంటి అభిమానులను ప్రోత్సహించకుండా ఉంటే కొంతవరకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళు సినిమా ఫంక్షన్లో అదేవిధంగా ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెడతారు కదా, అటువంటి సందర్భాల్లో ఇటువంటి హీరోలు స్టేజ్ మీద మాట్లాడాల్సిన మాటలు చెప్పాల్సినటువంటి మాటలు, వాళ్ళ అభిమానుల్ని కంట్రోల్ చేసినటువంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే ఇవి చాలా పెరిగే అవకాశమే ఉంటుంది తప్ప తగ్గే అవకాశమే ఉండదు. ఇక మీద బజ్జీలు, జిలేబీలు అన్న పదాలు కూడా పెద్ద వివాదాలకు దారితీసేలా ఉన్నాయి. కారణజన్ముడు అనే టాపిక్ సోషల్ మీడియాలో ఎప్పుడెప్పుడు ఎండ్ అవుతుందో, ఎలా ఎండ్ అవుతుందో మనందరం కూడా వేచి చూడాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి మెగాస్టార్ చిరంజీవి గారు దండం పెట్టాడనేసి ఏ విధంగా దాన్ని, ఆ దండం పెట్టిన దాన్ని కూడా ఏ విధంగా గబ్బులేపారో చూసాం మనం. అది ఎంతవరకు దారి తీసిందో కూడా చూసాం. అప్పుడు సోషల్ మీడియాలో ఆ దండం పెట్టినటువంటి అబ్బో నా సమయం అట్లే అసలు దానికైతే ఎండ పడలేదు, దాన్ని అలా ఎలక్షన్ వరకు లాక్కుంటా వచ్చారు. అఫ్కోర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అనుకోండి, అప్పుడు ఆ దండం. ఇప్పుడు కారణజన్ముడు, అదేవిధంగా బజ్జీలు, జిలేబీలు ఇవి బాగా వైరల్ అవుతున్నాయి. వీటికంతా కూడా ఎప్పుడు ఎండకాడు పడుతుందో, ఎలా ఎండ అవుతుందో మనకైతే అర్థం కాలేదు, కానీ చూడాలి మరి కొద్ది రోజులు.